10వ తరగతి అర్హతతో ఇండియన్ ఆర్మీలో ఉద్యోగాల భర్తీ. రక్షణ రంగంలో పనిచేయాలనుకునే ఉద్యోగార్థులకు శుభవార్త. Indian Army Directorate General of Electronics and Mechanical Engineers DGEME 2025 సంవత్సరానికి ఎల్డీసీ, లోయర్ డివిజన్ క్లర్క్ మరియు ఎంటీఎస్, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. భారత సైన్యం కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి అర్హత గల అభ్యర్థులకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇండియన్ ఆర్మీ డీజీఈఎంఈ రిక్రూట్మెంట్ 2025 యొక్క అవలోకనం. సంస్థ: Indian Army Directorate General of Electronics and Mechanical Engineers, DGEME. Post పేరు: ఎల్డీసీ, ఎంటీఎస్. మొత్తం ఖాళీలు 69. ఉద్యోగ స్థానం: భారతదేశం అంతటా. అధికారిక వెబ్సైట్: https://indianarmy.nic.in. దరఖాస్తు ప్రారంభ తేదీ 11 అక్టోబర్ 2025. దరఖాస్తుకు చివరి తేదీ 15 నవంబర్ 2025. విద్యా అర్హత: పైన పేర్కొన్న పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గుర్తింపు పొందిన బోర్డు లేదా విశ్వవిద్యాలయం నుండి ఈ క్రింది అర్హతలను కలిగి ఉండాలి. ఎల్డీసీ, లోయర్ డివిజన్ క్లర్క్ కోసం గుర్తింపు పొందిన బోర్డు నుండి 12వ తరగతి లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థులు కంప్యూటర్లో టైపింగ్ ప్రావీణ్యాన్ని కూడా కలిగి ఉండాలి. ఎంటీఎస్, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కోసం గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఇతర సాంకేతిక పోస్టులకు వర్తిస్తే బీఎస్సీ లేదా తత్సమాన అర్హతలు ఉన్న అభ్యర్థులు పోస్టు అవసరాన్ని బట్టి దరఖాస్తు చేసుకోవచ్చు. వయోపరిమితి: 1-10-2025 నాటికి కనీస వయసు 18 సంవత్సరాలు, గరిష్ట వయసు 30 సంవత్సరాలు. వయో సడలింపు: ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఓబీసీ ఎన్సీఎల్ 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ 5 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ you're 10 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ ఓబీసీ 13 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ ఎస్సీ ఎస్టీ 15 సంవత్సరాలు. దరఖాస్తు రుసుము: అభ్యర్థులు ఎటువంటి దరఖాస్తు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. దరఖాస్తు పూర్తిగా ఉచితం. పే స్కేల్: ఎంపికైన అభ్యర్థులకు నెలవారీ జీతం ఈ పరిధిలో లభిస్తుంది. రూ. 18,000 నుండి 81,000 ప్రకారం. జీతంతో పాటు ప్రభుత్వ నిబంధనల ప్రకారం డిఏ, హెచ్ఆర్ఏ, రవాణా భత్యం వంటి ఇతర భత్యాలు వర్తిస్తాయి. ఎంపిక ప్రక్రియ: అభ్యర్థుల ఎంపిక ఈ క్రింది దశల ద్వారా నిర్వహించబడుతుంది. రాత పరీక్ష: సాధారణ జ్ఞానం, తార్కిక మరియు సంబంధిత విషయాలపై ఆధారపడిన ఆబ్జెక్టివ్ టైప్ పరీక్ష. స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్, ఎల్డీసీ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు. శారీరక పరీక్ష, ఎంటీఎస్ మరియు సంబంధిత పోస్టులకు, ఆర్మీ ప్రమాణాల ప్రకారం. అన్ని దశల్లో అర్హత సాధించిన అభ్యర్థులను మెరిట్ ఆధారంగా నియమిస్తారు. ఇండియన్ ఆర్మీ డీజీఈఎంఈ రిక్రూట్మెంట్ 2025కి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? నియామకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ క్రింది దశలను అనుసరించండి. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి: https://indianarmy.nic.in. Indian army DGEME recruitment విభాగానికి వెళ్ళండి. అర్హత, ఖాళీల వివరాలు మరియు అవసరాలను అర్థం చేసుకోవడానికి అధికారిక నోటిఫికేషన్ను జాగ్రత్తగా చదవండి. నోటిఫికేషన్లో ప్రదానం చేసిన దరఖాస్తు ఫామును డౌన్లోడ్ చేసుకోండి. అవసరమైన అన్ని వివరాలను జాగ్రత్తగా పూర్తి చేయండి. విద్యా ధృవీకరణ పత్రాలు, వయసు రుజువు మరియు కేటగిరీ సర్టిఫికెట్లు వంటి సంబంధిత పత్రాల స్వయం ధృవీకరించిన కాపీలను జతచేయండి. పూర్తి చేసిన దరఖాస్తు ఫామును ముగింపు తేదీకి ముందు క్రింది చిరునామాకు పంపండి. పోస్టల్ చిరునామా: కమాండెంట్, 1 EME centre, Secunderabad, Telangana, pin 50087. అభ్యర్థులు సమయంలో డెలివరీ అయ్యేలా చూసుకోవడానికి దరఖాస్తు ఫామును స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపాలని సూచించబడింది. ముఖ్యమైన లింకులు: అధికారిక నోటిఫికేషన్ మరియు దరఖాస్తు ఫాము ఇక్కడ క్లిక్ చేయండి. అధికారిక website Indian Army. Indian Army DGEME recruitment. Indian Army DGEME 2025 స్థిరమైన మరియు గౌరవనీయమైన ప్రభుత్వ ఉద్యోగం కోరుకునే అభ్యర్థులకు గొప్ప అవకాశం అందిస్తుంది. మంచి జీత స్కేలు, దేశవ్యాప్తంగా పోస్టింగులు మరియు కెరియర్ వృద్ధి అవకాశాలతో ఈ నియామకం 10వ తరగతి మరియు 12వ తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులకు అనువైనది. అర్హత గల అభ్యర్థులు 15 నవంబర్ 2025 లోపు తమ దరఖాస్తులను సమర్పించుకోవాలని సూచించబడింది.